ఇగో మేము ఇక్కడికి వచ్చి ఇగో గుడి దగ్గరికి వచ్చాము. మా పిల్లల బర్త్డే ఈరోజు. దూరం పోకు, వినపడదు. మా పిల్లల బర్త్డే ఈరోజు. మేము గుడికి వచ్చాము, ఇగో మల్లన్న గుడికి. ఇక్కడికి అలానే ముందర పో. ఇగో మా పిల్లలు ముందర నడుస్తారు. ఇగో ఇద్దరు ముందు పో నాని, ముందు పో. నాని ముందు పో. ఇగో వీళ్ళ బర్త్డే ఈరోజు, గుడికి వచ్చినాము. అలా మమ్మీకి వెళ్ళినా ముందే ఉంది గుళ్ళకు. ఇక్కడ మొక్కు నాని, ఇట్లా ఇట్లా ఇట్లా. దా. మా తోముకుంటలో మల్లన్న స్వామి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ ఎట్లా పలిగిందో. ఇది ఒక చిత్రంగా పలిగింది. ఎప్పుడు చూడలేదు ఇట్లా పలిగిన కొబ్బరికాయ. ఎట్లా పలిగింది చూడు.
2 గంటలు కూర్చోవాలనిపిస్తుంది.
ఇక్కడ ఎదురుగా కనిపించేది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడ దాని పక్కనే అక్కడ బస్సు కనపడుతుంది కదా ఇటు సైడు. అక్కడ బస్ దగ్గర చెట్టు దగ్గర ఉన్నది అయ్యప్ప స్వామి టెంపుల్. ఇక్కడ టెంపుల్స్ చాలా బాగుంటాయి, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇక్కడికి వస్తే అసలు జరగనీకి రాదు. ఇక్కడ వాటర్, కాలు కడుక్కోవడానికి వాటర్. ఇక్కడ ఇది గేటు, మేము రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇక్కడ మా వాళ్ళంతా ఇగో ఇప్పుడే బర్త్డే బాయ్, ఇగో బర్త్డే పాప, మేమంతా ఇక్కడ వచ్చి లేవడం. ఇక్కడ చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, మీరు కూడా చాక్లెట్ తినండి ఫ్రెండ్స్.
చాక్లెట్ తినమని చెప్తుంది మా పాప. చాలా బాగుంటుంది మల్లన్న స్వామి టెంపుల్ ఇది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సండే సండే ఇక్కడికే వస్తాం మేము. చూడండి ఫ్రెండ్స్,
ఎంతో ఆహ్లాదమైన ప్లేస్.
ఇంత ఆహ్లాదకరమైన ప్లేస్ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే. చర్చి చేసే కూర్చొని వెళ్తాం ఇక్కడ. మా పిల్లల బర్త్డే కాబట్టి ఈరోజు సండే వచ్చింది, మంచి కలిసి వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చి మేము దర్శనం చేసుకొని పోతున్నాం.
ఈరోజు మా పాపది బర్త్డే. ఆమె కోసం కొత్తగా సైకిల్ తీసుకొచ్చినాము. ఆమెకు తెలియదు మేము సైకిల్ తెచ్చింది. ఆమె సర్ప్రైజ్ చేయాలి ఇప్పుడు. లోపల ఉంది, ఆమెకు తెలియకుండా తీసుకొచ్చినాము. ఇది నేనే తెచ్చినాం కానీ వేరే వాళ్ళ ఇంట్లో పెట్టేసినాము. ఇప్పుడు చూపిస్తాను, మీకు ఏమంటారు చూద్దాం.
ఏం చేస్తాను డాడీ? ఫోన్ చేస్తున్నా.
నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజా?
ఇంట్రా.
ఏం సర్ప్రైజ్?
చెప్తా. Tone tone tone.
ఎక్కడికి తీసుకెళ్తున్నా డాడీ నన్ను?
బయటికి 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 బయటికి. మెట్లున్నాయి బిడ్డ, మెల్లగా. Tone tone.
Thank you daddy.
చూడు సైకిల్ చూడు, బాగుందా?
బాగుంది. నా ఫేవరెట్ కలర్స్ తెచ్చిర్రు.
నీ birthday surprise, birthday gift.
Thank you daddy.
అవును, దానికే వచ్చింది.
Thank you mummy. Thank you so much.
నీకు కూడా తెస్తా, ఓకేనా? పెద్దోడు బర్త్డే, పెద్దోడిది తెలియదని అంటాడు. నెక్స్ట్ పెద్దోడిది తీసుకొస్తుంది సైకిల్. ఫస్ట్ పాప తెచ్చినాము.
ఫస్ట్ బాబుకు తెచ్చినాము, నెక్స్ట్ ఇప్పుడు పాపకు తెచ్చినాము, మళ్ళీ ఇప్పుడు వానికి కూడా తీసుకొస్తాము. రేపు తీసుకొస్తామండి. రేపు తీసుకొచ్చి ఆ వీడియో కూడా చూపిస్తాం మీకు. రేపు ఆ వాని సైకిల్ ఎట్లా తీసుకుపోయినాం, ఎట్లా తీసుకొచ్చినాం కూడా చూపిస్తాం రేపు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పాపల్ని, మా బాబుని పాపని ఆశీర్వదించండి. Thank you friends. Cake తీసుకొచ్చినాం ఒక హాఫ్ కేజీ. ఇద్దరికి హాఫ్ కేజీ సరిపోదు, అయినా సరే చిన్నగా తీసుకొచ్చుకున్నాం. పైసలు లేవు మెయిన్గా తెచ్చుకోవడానికి, బట్టలు తెచ్చుకోనికే సరిపోయినాయి పైసలన్నీ. మళ్ళీ కేక్ అనేసరికి పైసలు సరిపోవని సపరేట్ ఒక చిన్నది అసలు వద్దనుకున్నాము. మా భార్య తీసుకురమ్మని చెప్పి బలవంతం చేసింది. నేను సైలెంట్ కూకుంటే.
Wow
ఈమె పింక్ అన్నది కానీ పింక్ దొరకలే.
డాడీది చీటింగ్ డాడీ.
ఏం చీటింగ్?
ఫస్ట్ నా నేమ్ రావాలి.
ఏం కాదు లేదు, నేమ్కి వచ్చింది. ఇగో ఇది రిత్విక, రిత్విక్ ఇద్దరు బర్త్డే స్పెషల్. ఓకే తీసుకో తీసుకో. ఇగో ఫస్ట్ పాప పెద్ద ఆమె కాబట్టి ఆమె ఫస్ట్.
లోపల లోపల ఆంటీ.
ఇంకెక్కడ లోపల అంటిస్తారా?
Happy birthday,
Birthday to you, happy birthday to you puppy Nani,
happy birthday. No Ammulu Nani.
Thank you daddy.
Ammulu Nani.
Thank you daddy.
Thank you daddy.
Noora Noora.
కొంచెం బొట్టు చెప్పడం.
అవును బొట్టు లేదా మండా?
Daddy
చలో దా నడు.
పట్టుకోరా నాని, పట్టుకోరా నాని.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless to you.
Happy birthday to you. అసలు అసలు నాని.
కొడుకు ఎక్కువ జయంత.
Mummy.
Mummy.
Many many happy returns of the day.
Thank you mummy. అవును తాత, మీరు ఇద్దరు ఏ ఇద్దరు.
ఏం కాదు, చాక్లెట్ తిన్నావు నానే. అదే తాత.
అక్షంతలే.
మమ్మీ, నాని.
నాని.
ఆఫ్ చేసి దా.
ఏమో అన్న కొద్దంట ఒక్కడికి ఇస్తా.
ఏమొద్దు.
గిఫ్ట్.
ఏ తమ్ముడు ఇచ్చినప్పుడు తీసుకోవా?
వద్దానా? ఆడే వద్దానా?
ఆడేమనలే.
అది ఏడుందో అక్కది, అక్క ఏడుంది పౌచ్లా.
మొక్క తీసామా?
అమ్మ మరే.
ఫోటో కాదులే, ఫోటో కాదులే.
అది ఇంకా ఏది? ఇది అది.
అదే పెట్టరా.
ఫోటో కాదు.
ఫోటో ఒకటి తీ.
ఫోటోనా? అద.
ఈ ఫ్యాన్ బొట్టు పెట్టు. పెట్టాలా?
ఇటు చూడు, ఇటు. నువ్వే. ఒక్క నిమిషం.
అత్త మీకోసం మేడ రెడీ. బొట్టు బొట్టు పెట్టినా, బొట్టు పెట్టి కేక్ పెట్టినాక ఫోటో.
కేక్.
కేక్ కట్ చేయి. పప్పి పెట్టుతాను ఫస్ట్.
ఇది చూడే.
నాన్న మంచిగా వాడు.
ఓకే, ఇప్పుడు ఆమెకి వదిలేయి ఆమెను.
కట్ చేసి.
ఇటు.
అమ్మ చేత పెట్టుకోరు. నాన్న నువ్వు ఇట్రా. అమ్మ ఫోటో.
తమ్ముడు.
నువ్వు పెట్టుకోరా, నువ్వు పెట్టుకో.
తమ్ముడు. ఒక్కటే నిమిషం.
అరే.
అమ్మ ఫోటో ఫోటో అమ్మ ఇటు పెట్టు, ఇటు పెట్టే, నువ్వు ఇటు రా. పోలే. దగ్గర ఎందుకు అమ్మ ఇస్తున్నావు?
దగ్గరికి. ఇటు.
ఏముండని.
ఇటు నాకు చూడలే.
ఇటు చూడు నాన్న.
విగ్గి పో. అరే ఉండండి, అట్నే అయిపో, ఏం కాదు.
తమ్ముడు.
అరే నీ గిఫ్ట్ కోసం ఎంతసేపు ఆడాలా వీడియో ఆన్ చేసుకొని?
నాని తర్వాత రారా.
బంద్ చేస్తావు, బంద్ చేయను, రన్నింగ్లో ఉంది. ఫస్ట్ అక్కకి.
బొట్టు పెట్టకున్నా సరే నాన్న, నువ్వు పెద్దోడుగా ఏమన్నా.
ఫస్ట్ కేక్ పెట్టి గిఫ్ట్ చేయాలి.
ఏం కాదు, ఏం కాదు.
యూనికార్న్.
అలా అన్నకు అక్కకు వాని తోచిన గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చిండు వాడు.
Super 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 super.
నాకు యూనికార్న్ ఇచ్చింది కీ చైన్.
ఇద్దరికి కీ చైన్లు ఇచ్చిండు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇగో బగారా బువ్వ, జర్రంత చికెన్.
బగారా బుగ్గింది.
మరి అదే తెలంగాణ అది ఏమనుకున్నావు?
బగారా అన్న మనొచ్చు కదా.
మాతృభాష.
ఇగో అందరం లైన్గా కూర్చొని తింటున్నాం ఇక మేము.
వికీ
ఇక మా చిన్నోడు వాళ్ళ అమ్మ మరీ పిలిచి మరీ చేస్తుంది.
చూడరా.
చాలు.
బగారా బువ్వ చికెన్.
తీసిన అమ్మ నాయనకి ఏమా.
ఒక అర్ధ కిలో చికెన్ తెచ్చుకున్నాం. ఇక మేము బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
కేక్ కోసినాం కదా డాడీ?
అదే మరి అర్ధ కిలో కేకు, అర్ధ కిలో చికెన్,
ఏదో మన వంతుల
అంటే కిలో అయిపోతుంది.
జర్రంతా బగారా.
మనకున్నంత
అయితే అర్ధ కిలో రెడీ.
మన స్తోమత తగ్గట్టు.
జర్రంతా బగారా.
అర్ధ కిలో అయిపోతుంది.
ఓకేనా?
నాయనకి
మా ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం.
Subscribe my channel.
Subscribe to our channel.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇటు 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 ఇటు. ఇట్లా అన్నట అను.
Please like and subscribe, comment.
మా పిల్లల్ని ఆశీర్వదించండి. ఈరోజు బర్త్డే వాళ్ళది. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోండి. Thank you watching.